నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీ స్థానాలు తగ్గడానికి మీరే లేదు నేను సిద్ధం మరి మీరు సిద్ధమేనా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి భీమవరం జిల్లాకు సంబంధించి మన పార్టీ తరఫున నిలబడతా ఉన్నా మన పార్టీ తరఫున నిలబడతా ఉన్నా అభ్యర్థులను ఒకసారి మీ అందరికీ కూడా పరిచయం చేస్తున్నాను మీ అందరి చల్లని దీవెనలు ఆశిషులు ఆ అభ్యర్థులపై ఉంచవలసిందిగా కోరుతా ఉన్నా మీ ఎంపీ అభ్యర్థిగా మీ ఎంపీ అభ్యర్థిగా నా చెల్లెలు మీలో ఒకరు అతి సామాన్యురాలు మీలో ఒకరు అతి సామాన్యురాలు నా చెల్లెలు ఉమ్మ నిలబడతా ఉంది మీ చల్లని దీవెనులు ఆశిస్సులు నా చెల్లిపై ఉంచవలసిందిగా మీ అందరితో కూడా ప్రార్థిస్తా ఉన్నాను భీమవరం నుంచి మీ లోకల్ హీరో నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు మీ అందరికీ కూడా మంచి చేస్తాడు రాబోయే రోజుల్లో ఇంకా ఇంకా మంచి కూడా నేను చేయిస్తా సినకు మీ అందరి మీ అందరి చల్లని దీపెనలు ఆశస్సులు సినించవలసిందిగా సభని ఇంకా కోరుతా ఉన్నా తాడేపల్లెగూడెం నుంచి కొట్టను నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు కాస్త అప్పుడప్పుడు కొద్దిగా నోరు కొంచెం కటువు అనే పేరుంది కానీ మనసు మాత్రం వెన్న మంచి చేస్తాడు మీ అందరికీ మీ అందరి చల్లని దీవెనలు ఆశస్సులు కొట్టన్నపై కూడా ఉంచవలసిందిగా సమయంగా ప్రార్థిస్తా ఉన్నా ఆశంట నుంచి రంగరాజను నిలబడతా ఉన్నాడు మంచివాడు సౌమ్యుడు తను కూడా మీ అందరికీ మంచి చేస్తాడన్న నమ్మకం నాకు సంపూర్ణంగా ఉంది నిజంగా జెంటిల్మెన్ అని కూడా చెప్పచ్చు మీ చెల్లని దీపెనులు ఆశిస్సులు అన్నపై ఉంచవలసిందిగా సభనీయంగా కూడా కోరుతా ఉన్నా ఉండి నుంచి నరసింహరాజన నిలబడతా ఉన్నాడు నిజంగా చాలా మంచోడు దాని గురించి నేను ఎప్పుడు అంటా ఉంటా నరసింహరాజన్న మరీ అంత మంచితనం చాలా చాలా తక్కువ మందిలో ఉంటుందని నరసింహరాజనను మీరు ఆశీర్వదించండి మీ చల్లని దీవెనలు ఆశస్సులు అన్నపై ఉంచవలసిందిగా ప్రార్థిస్తా ఉన్నా పాలకొలు నుంచి మళ్ళీ మీలో ఒకడు మీలో ఒకడు అతి సామాన్యుడు గోపి నిలబడతా ఉన్నాడు మీ చల్లని దీవెనలు ఆశస్సులు గోపిపై ఉంచవలసిందిగా మీ అందరినీ కూడా ప్రార్థిస్తా ఉన్నా మంచి చేస్తాడు అన్న సంపూర్ణ నమ్మకం విశ్వాసం నాకున్నాయి తనకు నుంచి కారుమూరి నాగేశ్వరరావు నిలబడతా ఉన్నాడు మనిషి గంభీరంగా కనిపిస్తాడు కానీ మనసు మాత్రం వెన్నే మీ అందరి చల్లని దీపెనలు ఆశిస్సులు అన్నపై కూడా ఉంచవలసిందిగా సవినయంగా ప్రార్థిస్తా ఉన్నా నర్సాపురం నుంచి ప్రసాద్ నిలబడతా ఉన్నాడు నాకు మంచి స్నేహితుడు అని కూడా చెప్తా నిజంగా మంచివాడు మనిషిలో క్యారెక్టర్ ఉంది ఇలాంటి వాడు రాజకీయాలలో ఏ పొద్దైనా కూడా ప్రజలకు మంచి చేస్తాడు చేయగలిగిందంతా కూడా మంచి చేశాడు రాబోయే రోజుల్లో ఇంకా మంచి కూడా చేస్తాడు చేయిస్తా మీ చల్లని దీపెన్లు ఆశస్సులు ప్రసాద్పై కూడా ఉంచవలసిందిగా సభినీయంగా ప్రార్థిస్తా ఉన్నా ఇక మన గుర్తు అక్కడో ఇక్కడో ఎక్కడో ఎవరైనా మర్చిపోయి ఉంటే మన గుర్తు ఫ్యాను అక్క మన గుర్తు ఫ్యాను ఉన్న అవును మన గుర్తు అక్కడ అవా చెల్లె చెల్లెను మన గుర్తు ఫ్యాన్ మన గుర్తు ఫ్యాన్ అన్నా మన గుర్తు ఫ్యాన్ తమ్ముడు మంచి చేసిన ఈ ఫ్యాను ఎప్పుడు ఇంట్లోనే ఉండాలి సైకిల్ ఎప్పుడు బయటే ఉండాలి ఇంటి బయటే ఉండాలి తాగేసిన టీ ఎప్పుడు సిట్లోనే ఉండాలి ఒకసారి అక్కడికి వచ్చి మీ అందరికీ కలపడి మళ్ళీ వస్తా